ఘోరాన్ని చితక్కొట్టి అమర్ అంజుని ఆరుని కాపాడతాడు. ఇక ఇంతలో పౌర్ణమి గడియలు ముగిసిపోవడంతో అంజులో ఉన్న ఆరు బయటకు వచ్చేస్తుంది. ఇక ఉన్నట్టుండి అంజు స్పృహ కోల్పోవడంతో రాథోడ్ అంజు పాప అంజు పాప అని చెప్పి గట్టిగా అరుస్తూ అంజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. సార్ అంజు పాప సార్ అని చెప్పి రాథోడ్ కంగారుగా అమర్ని పిలుస్తూ ఉండడంతో అమర్ గోరని వదిలేసి అంజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక ఆరు కూడా అంజు సారీ అంజు, చిన్నప్పుడు మా నాన్న ప్రేమను నేను పొందలేకపోయాను, అందుకే నీలోకి ప్రవేశించి నాన్న ప్రేమను పొందాలనుకొని ఇలా చేశాను, కానీ నా స్వార్థం వల్ల నువ్వు రిస్క్లో పడ్డావని చెప్పి ఈ అమ్మను క్షమించంటూ ఆరు అంజుకి క్షమాపణ చెబుతూ ఉంటుంది. ఇక అలా అంజు స్పృహ కోల్పోవడంతో అప్పుడు అమర్ రాథోడ్ త్వరగా వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న అంజు, నాన్న అంజు నీకేం కాలేదు కదా అని చెప్పి అమర్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక రాథోడ్ వాటర్ తీసుకొచ్చాక అమర్ అంజు మొహం మీద నీళ్లు చిలకరించగానే అంజు స్పృహలోకి వస్తుంది. అంజు స్పృహలోకి వచ్చిన తర్వాత ఇదేంటి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి అదేంటి అంజు పాప నువ్వే కదా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ రామ్మూర్తికి సైగ చేస్తాడు. ఇక రామ్మూర్తి సైలెంట్గా ఉండడంతో రాథోడ్ త్వరగా అంజు పాపని ఇంటికి తీసుకువెళ్ళని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రాథోడ్ అంజుని ఎత్తుకొని ఇక కారులో ఇంటికి తీసుకువెళ్తూ ఇంటి దగ్గరున్న బాగీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి మనోహరి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పొరపాటున ఈ గోర కనుక అమర్కి దొరికిపోతే నా బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాథోడ్ బాగీకి ఫోన్ చేస్తాడు. రాథోడ్ అంజు పాపకి ఏం కాలేదు కదా, సేఫ్గానే ఉంది కదా అని చెప్పి బాగీ కంగారుగా అడుగుతూ ఉంటే అప్పుడు రాథోడ్ క్షేమంగానే ఉంది మిస్ అమ్మ, ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మయ్య దేవుడి దయ వల్ల అంజుకి ఏ ప్రమాదం జరగలేదు అని చెప్పి నిర్మలమ్మ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరో పక్క రాథోడ్ అంజు పాపని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయిన తర్వాత రామ్మూర్తి అమర్తో అసలు ఏం జరుగుతుంది బాబుగారు, ఇప్పటి వరకు మా ఇంటికి వచ్చింది నన్ను బయటకు తీసుకెళ్ళింది అంజు పాపే కదా, మరి ఏం గుర్తులేదంటుందేంటి అని చెప్పి రామ్మూర్తి ఆశ్చర్యంగా అమర్ని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ మీ ఇంటికి వచ్చింది, మిమ్మల్ని బయటకు తీసుకువచ్చింది, మీతో నవ్వింది, మీ కన్నీళ్లు తెరిచింది అంజు పాప కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేంటి బాబుగారు అంజు పాప కాదా, మరి ఇంకెవరు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే అప్పుడు అమర్ మీ కూతురు అరుంధతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే రామ్మూర్తి ఒక్కసారిగా షాక్ అవుతాడు.
అంజు రూపంలో అరుంధతి మీ ఇంటికి వచ్చింది. చిన్నప్పుడు పొందలేని తండ్రి ప్రేమను అంజు రూపంలో మీ దగ్గర పొందాలనుకుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటి బాబుగారు మీరనేది? నా కూతురు అరుంధతి నన్ను చూడ్డానికి వచ్చిందా? నేను చిన్నప్పుడే తనని వదిలేసి తనని కష్టాల పాలు చేశాను, తనకు కన్నీళ్ళనే మిగిల్చాను. అటువంటిది నా కూతురు నా కన్నీళ్లను తుడవడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చినా కూడా నేను తనని గుర్తుపట్టలేకపోయానా? నాకంటే దౌర్భాగ్యుడు ఉంటాడా అని చెప్పి రామూర్తి కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. సార్, ఇందులో మీ తప్పేముంది సార్, బాధపడకండి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, నా కూతురు నేను తనని గుర్తుపడతానేమోనని ఎంతో ఆశపడి ఉంటుంది, కానీ నేను తనని గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోపక్క మనోహరి గోరా దగ్గరికి వెళ్తుంది. గోరా, ఇక నీ వల్ల ఏమీ కాదని అర్థమైంది. నువ్వు పొరపాట్ల మీద పొరపాట్లు చేసి అమర్కి దొరికిపోతున్నావు. ఇంకొక్కసారి నువ్వు అమర్ కంట పడితే అమర్ నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. కాబట్టి ఇక ఇంతటితో మొత్తం కూడా ఆపేసేయ్. నువ్వు ఆగిపోతే రేపెలాగో అస్థికలు నదిలో కలిపేస్తారు కాబట్టి ఆ అరుంధతి లోకం విడిచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అమర్ నా సొంతం అవుతాడు. అమర్ నా సొంతమైన తర్వాత నీకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నేను విజయానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నాను మనోహరి, అటువంటిది నేను అంత సులువుగా ఓటమిని ఎలా ఒప్పుకుంటాను అని చెప్పి మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను అని గోరా అంటూ ఉంటాడు. అమర్ని ఎలా ఎదుర్కొంటానా అని నువ్వు అడుగుతున్నావు కదా, అలా చూడు అంటూ తన సైన్యాన్ని పిలుస్తాడు. నేను కొద్ది రోజులు కనిపించకుండా పోయింది శక్తులను కూడగట్టుకోవడానికి మాత్రమే కాదు, నా సైన్యాన్ని తయారు చేసుకోవడానికి. వీళ్లకు కండబలంతో పాటు మంత్రబలం కూడా ఉంది. ఒక్కొక్కళ్ళు 100 మంది సైన్యాన్ని ఎదుర్కోగలరు. మనుషుల్లాగా కనిపించే రాక్షసులు వీళ్ళు అంటూ ఇప్పుడు అర్థమైందా నేను అమర్ని ఎలా ఎదుర్కోగలనో? అమర్ దగ్గర నుండి అస్థికలు సంపాదించడం నాకు పెద్ద విషయం ఏమీ కాదు అంటూ గోర వికృతంగా నవ్వుతూ ఈసారి ఆ ఆత్మని బంధించకుండా ఆ జగన్నాథుడు దిగి వచ్చినా కూడా అడ్డుకోలేడు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క అంజు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత బాగి అంజుకి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. అసలు మాకెవరికి చెప్పకుండా నువ్వు తాతయ్య దగ్గరికి ఎందుకు వెళ్ళావని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అడుగుతూ ఉంటే, జరిగింది నాకేమీ గుర్తులేదని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అదేంటి అంజు గుర్తులేకపోవడం ఏంటి అని బాగి అంటూ ఉంటే, అప్పుడు అంజు, నేను ఇంట్లో ఉన్నాను కదా మిస్సమ్మ, కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడెక్కడ ఉన్నాను, మధ్యలో ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తులేదు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ప్రతిరోజు యాక్టింగ్ చేస్తావని తెలుసు, ఓవర్ యాక్టింగ్ చేయకు అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. చిన్న బతుకు, ప్రతిసారి కూడా అబద్ధాలు చెప్పి చెప్పి నిజం చెప్తున్నా ఎవరూ నమ్మడం లేదు.
నా ఫేస్ చూస్తే నేను అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుందా అమ్మో, దయచేసి నా మాట నమ్ము అని అంజు అంటూ ఉంటే అప్పుడు సదాశివం గారు, పొట్టి బుడంకాయ్ నువ్వు అలా చెప్పకుండా వెళ్ళడం వల్ల మేమంతా ఎంత కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంజు వెళ్ళి సదాశివం గారి చేతులు పట్టుకొని, నేను లేకపోతే మీరు అంతలా టెన్షన్ పడ్డారా, మరి రేపు ఎప్పుడైనా నేను ఫారెన్లో సెటిల్ అవుతే మీరంతా ఎలా బతుకుతారో ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అసలు జరిగిందేది అంజుకి గుర్తు లేకపోవడం ఏంటి, ఆ రోజు అమ్మకు కూడా ఇలాగే జరిగిందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో నిర్మలమ్మ ఆ మంత్రగాడే ఏదో చేసి ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే అంతకు మించి ఏదో ఉందని నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత నిర్మలమ్మ సదాశివం గారితో మెల్లిగా, ఏవండి ఒకవేళ మిస్సమ్మ చెప్పినట్టుగా మన అంజులోకి అరుంధతి ఏమైనా ప్రవేశించుంటుందా అని చెప్పి అంటూ ఉంటే, చచా ఊరుకోవే, ఇప్పుడు కనుక పిల్లలు ఆ మాట వింటే అప్సెట్ అవుతారు అని చెప్పి రేపెలాగో అస్థికలు నదిలో కలిపేస్తే ఆరుకి మోక్షం కలుగుతుంది, ఆ మంత్రగాడిని కూడా అమర్ పట్టుకుంటాడు, అందుకే నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి సదాశివం గారు నిర్మలమ్మకు చెబుతూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్మూర్తితో అమర్, సార్ దయచేసి ఇంట్లో ఎవరికి కూడా ఈ విషయం చెప్పకండని, అందరూ డిస్టర్బ్ అవుతారని రామ్మూర్తి దగ్గర మాట తీసుకోవడంతో రామ్మూర్తి కూడా సైలెంట్ అయిపోయి, అమ్మ బాగి ఎందుకమ్మా, అసలే అంజు పాప టెన్షన్లో ఉంది, కాసేపు తనని రెస్ట్ తీసుకొనివ్వు, ఏదో తనకు రావాలనిపించి అలా చెప్పకుండా వచ్చేసినట్టుంది అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.